హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో ఏపీలో మనకి ప్రతి మహిళకి పదిహేను వందల రూపాయలు నెలకి ఇవ్వబోతున్నారు. దీనికి సంబంధించి ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అయితే మొదలైంది. సో వీరికి మాత్రమే రావడం జరుగుతుంది. ఎవరికి వస్తున్నాయి, దీనికి సంబంధించిన మార్గదర్శకాలు ఏంటి, అయితే ఎలా అప్లై చేసుకోవాలి, ఇవన్నీ ఈ వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఖచ్చితంగా లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ అలా చేయట్లేదు. ఇప్పుడు మనం పూర్తి సమాచారం కనుక చూసినట్లయితే మనకి ఏపీలో చంద్రబాబు నాయుడు గారు ఒక శుభవార్త అయితే తీసుకురావడం జరిగింది. ప్రతి మహిళకి పదిహేను వందల రూపాయలు ఇవ్వబోతున్న దీనికి సంబంధించి ప్రతి ఒక్కరు ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. చేసుకున్న వారికి మాత్రమే అమౌంట్ పడుతుంది. అయితే దీనికి స్టార్టింగ్లో కొన్ని అర్హతలు కూడా పెట్టడం జరిగింది. ఎలా అప్లై చేసుకోవాలి వివరాలు కూడా చూసినట్టయితే పదిహేను వందల రూపాయలు ఇస్తామన్నారుగా. మొదట ఏపీ మహిళ అంటే ఆంధ్రప్రదేశ్ స్త్రీ అయి ఉండాలి. సో తర్వాత ఈ ఏపీ ఫీమేల్స్కి మాత్రమే ఇస్తాము. అందులో పదిహేను వందల రూపాయలు ప్రతి నెలకి అకౌంట్లోకి క్రెడిట్ చేస్తామని చెప్తున్నారు. ఇంకొక విషయం వస్తే ఒక ఫ్యామిలీలో ఎంతమంది ఉంటే అంతమందికి పదిహేను వందలు ఇవ్వడం జరుగుతుందా? ఎందుకంటే ఇప్పుడు ఎగ్జాంపుల్గా మా ఫ్యామిలీలో ఒక ముగ్గురు లేడీస్ ఉన్నారు. సో ఒక్కొక్కరికి ఇండివిజువల్గా ప్రతి ఒక్కరికి అమౌంట్ వస్తుందా, లేకపోతే ఒకరికే వేస్తారా అని చెప్పి అడుగుతున్నారు. ఎంతమంది ఉంటే అంతమందికి వేస్తాం, కానీ ఖచ్చితంగా ఎయిటీన్ ప్లస్ ఇయర్స్ ఉంటేనే వేస్తామని చెప్పి చెప్తున్నారు. ఇంకొక విషయం ఏంటంటే ఇట్లా మరి ఉన్నారు, ముగ్గురు ఉన్నారు, మరి ముగ్గురికి ఈచ్ వన్ సపరేట్ అప్లికేషన్ పెట్టుకుంటే సపరేట్ అప్లికేషన్స్ పెట్టుకోవాలి. ఒక అప్లికేషన్ పెట్టుకోవడానికి ఉండదు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఇవ్వాలి. వారికి సపరేట్గా అప్లికేషన్స్ పెట్టుకుంటేనే అమౌంట్ అనేది ఎవ్రీ మంత్ క్రెడిట్ అవుతే అవుతూ ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, సపరేట్గానే అప్లికేషన్స్ పెట్టుకోవాలి. ఎంతమంది ఉంటే అంతమంది సపరేట్గా అప్లికేషన్స్ పెట్టుకోవాలి. ఇంకోటి, రేషన్ కార్డు ఖచ్చితంగా ఉండాలా, లేకుంటే కూడా అప్లై చేసుకోవచ్చు. అంటే ఒకవేళ రేషన్ కార్డు లేకున్నా ఆధార్ కార్డు ఉంటుంది, అక్కడ అడ్రస్ మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని కూడా చెప్పడం జరుగుతుంది. ఆధార్ అడ్రస్ వేరు, రేషన్ కార్డు అడ్రస్ వేరుగా ఉన్నప్పుడు కూడా ఏమైనా ప్రాబ్లం అవుతుందా అని కూడా అడుగుతున్నారు. సో అటువంటి అంశంలో ఎటువంటి ఇబ్బందులు ఉండవు అని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది. ఏది దాని సంబంధం లేదు, మీరు ఆధార్ కార్డు డీటెయిల్స్ ఇచ్చేసి మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే మనకి సపరేట్గా ఒక బ్యాంక్ అకౌంట్ ఉండాలా, మరి బ్యాంక్ అకౌంట్ లేకుండా హస్బెండ్ అకౌంట్ ఇవ్వచ్చా, ఇటువంటి చాలామంది డౌట్స్ అడుగుతున్నారు. ఖచ్చితంగా ఎవరైతే అప్లై చేస్తున్నారో ఆ పర్సన్ మీద ఉన్న నేమ్తో ఉన్నటువంటి బ్యాంక్ అకౌంట్ మాత్రమే ఇవ్వాలి, అంతే తప్ప వేరే వాళ్ళ అకౌంట్స్ ఇవ్వడానికి కుదరదండి. అది కూడా మీరు అకౌంట్ యాక్టివ్లో ఉందో లేదో కూడా చూసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్, ఆడబిడ్డ నిధి కింద పదిహేను వందల రూపాయలు సంబంధించి ఇప్పుడు అప్లై చేసుకోవచ్చే మళ్ళీ అవకాశం ఉంటుందా ఫ్యూచర్లో అని చెప్పి అడుగుతున్నారు. ఖచ్చితంగా ఉంటుంది. ఇది ఆన్గోయింగ్ ప్రాసెస్, అంటే ఒక్కసారితో అయ్యేది కాదు. నెక్స్ట్ మళ్ళీ ఫ్యూచర్లో కొంతమంది కొత్త వ్యక్తులు కూడా మళ్ళీ యాడ్ అయ్యే అవకాశం ఉంటుంది ఎయిటీన్ ప్లస్కి. సో వాళ్ళకు కూడా పదిహేను వందల రూపాయలు రావాలి కాబట్టి ఎప్పటికప్పుడు ఇవి ఆన్లైన్లో మనకి చేసుకోవడానికి అవకాశాలు అయితే కల్పిస్తూ ఉంటారు. ఇది మొత్తానికైతే దీనికి సంబంధించిన న్యూస్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.